నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత సమూహ గౌరవాధ్యక్షులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ఆదరణీయ వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, నేటి కవిత అంతర్జాల సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు వచ్చే విభిన్న భరితమైన అంశాలకు గాను కవివరిలంతా కూడా తమకు నచ్చిన పదాలతో అలంకృతులతో చక్కని కవితలు రాసిస్తారు. మరి అటువంటి కవితలలో తమకు నచ్చిన కవితను ఎంచుకొని పంపే సమీక్ష అభినందన అభిప్రాయ మాలికే నాకు నచ్చిన కవిత. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ వారం మనకు వచ్చిన నాకు నచ్చిన కవిత సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు ఏమిటో చూసేద్దాం రండి. మొట్టమొదటగా మనకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక మన కవివర్యులు శ్రీ గుడ్లెదన సాయి చంద్రశేఖర్ గారిది. వారికి నచ్చిన కవిత స్వేచ్ఛ కవిత అంశానికి గాను సయ్యద్ జహీర్ అహ్మద్ గారు రాసిన కవిత. నేటి కవిత కవిమిత్రులకు గుడ్లెదన సాయి చంద్రశేఖర్ నమస్కృతులు. నమస్కృతులు సార్ మీకు కూడా. ఈ వారం స్వేచ్ఛా కవిత అంశానికి గాను సయ్యద్ జహీర్ అహ్మద్ గారు రాసిన అవే కళ్ళు నాకు నచ్చిన ఒక మంచి కవిత. ఆచార్య ఆత్రేయ గారు ఒక పాటలో నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీరెనకాల ఏముందో తెలుసునా అని ఆర్ద్రంగా రాస్తారు. ఏ లెటర్ టు యానే క్లార్క్లో Anne Sexton, I like you, your eyes are full of language అని గొప్పగా కళ్ళ గురించి అవి పలికే భావాల గురించి క్లుప్తంగా చెబుతారు. కవి ఆ వాక్యాలకు ఏమాత్రం తీసిపోని విధంగా కన్నులపై కవిత తీర్చిదిద్దడం ముదావహం. ఈ కవిత యొక్క గొప్పతనం. గోదావరి పరవళ్లు చూసినప్పుడు హృదయ వీణ మీటినట్టు ఆ సమయంలో అశ్రుధారలవుతాయి అన్నది ప్రారంభ వాక్యం. గోదావరి నీళ్లు పంటలు పండిస్తాయి, దానికి మన కళ్ళలో ఆనందాశ్రువులైతాయన్న ఉపమ చాలా బాగా అనిపించింది. బాధలో మనసును పిండినట్టు కన్నీటి దారులవుతాయి, అది చీకటి పులిమి. మార్గమే కనిపించనంత వేదనకు కళ్ళు లోనైన భావన ఎంతో గొప్పగా సృజించారు. తొలకరిలో ఏరువాక పున్నమిలో మబ్బు తునకలు విరిగిపడ్డట్టు గుండె సడి చేసిన ఊట ఉబికి రావడం మనసుకు హత్తుకునేలా వ్రాయడం జరిగింది. ఊటకు ఊరే గుణం కాబట్టి నిద్రలో కూడా వెలుగు పరదాల సరదా చేస్తుంది అన్న అంశం చాలా రక్తి కట్టింది కవితకి. కళ్ళు జంట పక్షులట, రెప్పలు రెక్కల్లా ఆర్పుతున్నాయట. కళ్ళను విహంగాలతో పోల్చి విహంగ వీక్షణ చేయించడం ఎంత మంచి భావన. వేటూరి వారు అన్నట్టు లిపిలేని కంటి భాషకు అక్షర సౌందర్యం కలిగించారు కవి కన్నులతో పలకరించి చూపులు కలిసినప్పుడు.
అన్ని భావాల ప్రదర్శనకు కళ్ళే మూలమన్న ముగ్ధమైన మాట మనసులో ముద్రించి కనులు లేని జీవితం ఎంత శూన్యతను పొందుతుందో చక్కని లయతో ప్రకటించిన సయ్యద్ జహీర్ అహ్మద్ గారికి అభినందనలు. ఈ చిరంతర కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్విరామంగా కొనసాగింపచేస్తున్న గురువర్యులు శ్రీదే దాస్యం సేనాధిపతి గారికి మరియు శ్రీ లక్ష్మయ్య గారికి నమస్సులు. తన గళార్చనతో సుబగులద్దుతున్న శ్రీమతి అనురాధ మేరుగు గారికి అభినందనలు అంటూ చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు మనకు గుల్లెదన సాయి చంద్రశేఖర్ గారు. వారి సమీక్షలో ఆత్రేయ గారిని అలాగే వేటూరి వారిని కూడా పలకరించారు. చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక గుల్లెదన సాయి చంద్రశేఖర్ గారు, మీకు హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు. అలాగే సయ్యద్ జహీర్ అహ్మద్ గారు, మీకు శుభాకాంక్ష. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. డాక్టర్ మామిడాల శైలజ గారికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికి భాగంగా కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు రాసిన కవిత. కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారి ఆశ నిరాశల సయ్యాట కవిత మనసు అనే అంతర్ముఖమైన ప్రపంచాన్ని అద్భుతమైన ప్రతీకలతో ఆవిష్కరించిన హృదయమైన కవిత. మనసుకు నిలకడే లేదు. ఈ ప్రారంభ పంక్తి కవిత యొక్క హృదయ స్పందన లాంటిది. మనసు అనేది ఎప్పటికీ చంచలమని, ఒక చోట ఆగని తరంగమని తెలిపే ఈ వాక్యం కవిత అంతటా విస్తరించే భావ ప్రవాహానికి పునాదిగా నిలుస్తుంది. వర్తమానపు కొమ్మల్లో గతకాలపు పుల్లా పుడకల ఏరుకొచ్చి గూళ్ళు కడుతుంది. ఇది అత్యంత సృజనాత్మకమైన కవితాత్మకమైన ప్రతీక. మనిషి వర్తమానంలో జీవిస్తున్నా అతని మనసు గతపు జ్ఞాపకాలతో గూడు కట్టుకుంటుంది. ఈ పుల్లా పుడకల గూళ్ళంటే మనం విడిచిపెట్టలేని జ్ఞాపకాలు. అవే మన జీవితంలో ఎప్పుడూ ఉనికి చూపే మానసిక గూళ్ళు. జ్ఞాపకాల గుడ్లు పొదుకుతూ భూత వర్తమానాల సరళ రేఖ మీద ఊగిసలాడుతూ ఉంటుంది. ఇక్కడ రచయిత్రి గతం మరియు వర్తమానం మధ్య ఉన్న మానసిక తూగుడును అద్భుతంగా చూపించారు. భవిష్యత్ భయాలు తుమ్మముళ్ళులా గుచ్చుకొని ఈ పంక్తి వాస్తవికతను మన కళ్ళ ముందుకు తెస్తుంది. మనం గతాన్ని తలుచుకుంటే బాధ, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం. ఈ రెండింటి మధ్య మనిషి జీవిత సయ్యాట అనేది నడుస్తుంది. తెగిపోయిన బంధాల తీగలను ముడివేసి తీయని రాగాలను పలికించాలని ఎంతటి ఆరాటమో. ఇక్కడ రచయిత్రి మనిషి మానసిక తపనను అత్యంత సున్నితంగా అక్షర రూపం చేశారు. మనం విరిగిన బంధాలను మళ్ళీ చక్కదిద్దాలని, ఆ బంధాల ద్వారా ప్రేమ సాన్నిహిత్యపు సంగీతం పలకాలని కోరుకోవడం అదే ఈ కవిత యొక్క భావసారం.
చక్కని కవిత అండి, హృద్యమైన కవిత. కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు రాశారు. మరి అట్లాంటి కవితకి అంతే చక్కని ఉపమానాలతో మన డాక్టర్ మామిడాల శైలజ గారు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికని పంపారు. మీకు మామిడాల శైలజ గారు మీకు హృదయపూర్వక ధన్యవాద స్తుతులు. అలాగే కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు మీకు శుభాకాంక్ష. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక నవీన్ హోతా గారు. నవీన్ హోతా గారికి నచ్చిన కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారిది. వీరికి స్వేచ్ఛా కవిత అంశంలో భాగంగా ధనికుడు దరిద్రుడు అనే శీర్షికతో రాసిన కవిత. డాక్టర్ తిరుమల రెడ్డి గారి ఈ కవితలో మానవ సమాజంలోని ఆర్థిక అసమానతల వెనుక దాగిన ఆత్మసత్యం ప్రతిధ్వనిస్తుంది. కవి ధనికుడు దరిద్రుడు అనే భేదాలను వాస్తవికంగా పరిశీలిస్తూ మనిషి విలువ ధనంలో కాదు, ధర్మంలో, మానవతలో ఉందని ఆవిష్కరించారు. ధనం ఒక నీడ, చీకటి వచ్చినప్పుడు మనం వెలుగులో నడిచేంత వరకే అది మనది. ధనం అనేది ఒక నీడ, మనం వెలుగులో నడిచేంత వరకే అది మనది అనే పాదం జీవన తాత్పర్యాన్ని తెలియజేస్తుంది. ధనం తాత్కాలికమని, చీకటి వచ్చినప్పుడు మనతో మిగిలేది మనసు, మన ఆత్మ సత్యమేనని చెప్పే ఈ పాదం ఆధ్యాత్మిక అవగాహనతో నిండినది. అలాగే ధనం శరీరానికి కప్పైతే ధర్మం ఆత్మకు వస్త్రం అనే రూపకం కవితలో అత్యంత లోతైన తాత్విక వాక్యంగా నిలుస్తుంది. ధనికుడు దరిద్రుడు ఇద్దరికీ ఆకాశం సమానమని చెప్పిన కవి సమాజంలో భౌతిక స్థితిగతులపై కాకుండా ఆధ్యాత్మిక సమానత్వాన్ని చూపించాడు. ధనికుడి హృదయం తాళంతో మూసి ఉంటుంది, దరిద్రుడి హృదయం తలుపు తెరిచి ఉంటుంది అనే పంక్తిలో మానవ హృదయాల వైశాల్యాన్ని, కరుణను అత్యద్భుతంగా చూపించారు. ఈ కవితలో ప్రతి పాదం లోతైన ఆలోచనను మేల్కొల్పుతుంది. ఆస్తి మనిషిని ధనవంతుణ్ణి చేస్తే ఆత్మీయత మనిషిని మహోన్నతుణ్ణి చేస్తుంది అనే చివరి పాదం కవిత యొక్క మూల సూత్రం. కవి మనిషిని ధనాసక్తి నుండి ధర్మసూత్రానికి తీసుకెళ్లే పదం చూపించారు. కవితలో మానవత విలువల ప్రతిధ్వని ఉంటుంది. మనసు, ప్రేమ, ఆత్మీయత ఇవే నిజమైన సంపదలని గుర్తు చేసే ఈ కవిత ఆత్మావలోకనాన్ని కలిగిస్తుంది. పదాలు సులభమైనవైన భావం లోతైనది. ప్రతి పంక్తి ఒక అద్దంలా మన అంతరంగాన్ని చూపిస్తుంది. ధనం తాత్కాలికం, ప్రేమ శాశ్వతం, ఆత్మ అమరం. ఈ సందేశంతో ముగిసే ఈ కవిత మనిషిని లోపలికి తీసుకెళ్తూ సంపద అంటే ఏమిటి, సత్యమైన ధనం ఏది అనే ప్రశ్నకు సమాధానం చెబుతుంది.
చక్కని కవితను అందించిన తిరుమల రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. చివరిగా చక్కని గాత్రంతో విశ్లేషణను అందించిన అనురాధ మెరుగు గారికి, అడ్మిన్ దాస్యం లక్ష్మయ్య గారికి, గురువులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ తనదైన శైలిలో ఒక కొత్త సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు నవీన్ హోతా గారు. నవీన్ హోతా గారు, మీకు ప్రత్యేకంగా ధన్యవాదస్తుతులు. అలాగే డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారు, మీకు శుభాకాంక్ష. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక కవివర్యులు దండు ఆంజనేయరాజు గారిది. వారికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికి భాగంగా శ్రీ కాదంబరి శ్రీనివాసరావు గారు రాసిన కవిత. కాదంబరి శ్రీనివాసరావు గారు స్వేచ్ఛా కవితాంశానికి భాగంగా జీవితగంధం, పుస్తకాల సువాసనలలో జీవితగంధం అంటూ వారి కవితలో ఒక మూలన ఆగి పుస్తకాలను తడిమి గుండెలో కొట్టుకునే అక్షరాల పలుకులు వింటాడు. తనకు తెలిసిన వారు కాదు ఆ మాటలు, కానీ వాటిలోనే అతని జీవితం దాగుంది అంటూ కవిగారు వేదాంత ధోరణితో పుస్తకాల్లోని విజ్ఞానాన్ని చెప్పకనే చెప్పారు. శ్రీ కాదంబరి శ్రీనివాసరావు గారు పుస్తకాల వాసన వానతడి నేలల గాలిలో తేలియాడే జ్ఞానమంతా పువ్వు పరిమళముల పుస్తకం పుటలు తిప్పే వేళ కాలం తిప్పుకుంటుంది శతాబ్దాల యాత్రను. ఒక సంభాషణలో ఆరగిస్తాడు. పుస్తకాల పాత ముద్రల సిరాలాగే అతని చూపుల్లో జ్ఞాపకాలు దాగుంటాయంటూ. పుస్తకం అంటేనే కవిగారు ఒక విజ్ఞాన ఖనిలాగా వారి కవితలో ఆవిష్కరించడం మళ్ళీ ముగింపులో అంటారు, ప్రతి పుస్తకం ఒక కొత్త జన్మ కదా. అతని పేరేమో ఎవరికి తెలియదు, కానీ పుస్తకాలే అతని జీవిత గంధమని. కవిగారి అంతరాత్మను పుస్తకమే జీవితంలాగా మహోన్నతంగా పుస్తకమనే జ్ఞాన సంపదను ఎంతో గొప్పగా అందించిన శ్రీ కాదంబరి శ్రీనివాసరావు గారికి నాకు నచ్చిన కవిత వేదిక ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారం వారం ఎంతో చక్కగా నాకు నచ్చిన కవిత వేదిక నిర్వహిస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటూ ఆంజనేయరాజు గారు మనకు ఒక చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. మీకు ధన్యవాదస్తులు దండు ఆంజనేయరాజు గారు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పొందిన కాదంబరి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు.